హైదరాబాద్కు వచ్చే అన్ని మార్గాల్లో ఇసుక వాహనాలపై పర్యవేక్షణ పెంచామని గనుల శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుంచి 1529 వాహనాలు పరిశీలించి 129 కేసులు నమోదు చేశామన్నారు. 131 వాహనాలు సీజ్ చేసి 26 లక్షల రూపాయలు జరిమానా విధించామన్నారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన శ్రీధర్, గతంలో స్లాట్ల విధానంలో రోజులో 2 నుంచి 3 గంటల ఇసుక విక్రయాలు ఉండేవని, ఇప్పుడు 24 గంటల పాటు ఆన్లైన్ ద్వారా కొనుగోలుకు అవకాశం కల్పించామన్నారు. వచ్చే 45 రోజుల్లో రాష్ట్రంలోని అన్ని ఇసుక రీచ్ల వద్ద జీరో వాహనాలు లేకుండా చేస్తామని శ్రీధర్ స్పష్టం చేశారు. ఇందుకోసం పకడ్బందీ చర్యలు చేపట్టనున్నామని ఆయన వెల్లడించారు.
ప్రతి రీచ్లో సీసీటీవీ కెమెరాస్, వే బ్రిడ్జెస్, అదేవిధంగా GPS, vehicle tracking system, boom barriers ఇవన్నీ కూడా పెట్టడం వల్ల నెక్స్ట్ 45 డేస్ లో మోస్ట్ ఆఫ్ the మాకున్నటువంటి రీచెస్ లో డైరెక్ట్ గా మైన్ సర్వేలెన్స్ సిస్టమ్ తీసుకురావడం వల్ల ఇంకా 24/7 అక్కడ ఏమవుతుంది అనేది ఇండిపెండెంట్ గా ఇక్కడ సిస్టమ్ చూసుకోగలరు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు కూడా చూసుకుంటారు. సిస్టమ్ ఏది రాంగ్ అయినా, అంటే మిగతా మ్యాన్ పవర్ ఎట్లాగో ఉంటుంది, బట్ మ్యాన్ పవర్ ఉండి కూడా రాంగ్ చేయడానికి సిస్టమ్ లో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా సిస్టమ్స్ IT surveillance కూడా చేయడం జరుగుతుంది. గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ కూడా 24/7 ఈ నెంబర్స్ కు మీరు వాట్సాప్ ద్వారా కానీ are call ద్వారా కానీ మీరు క్లియర్ గా అది కంప్లైంట్ చేయొచ్చు. విత్ ఇన్ ఇమీడియట్ గా ఇప్పుడు మా దగ్గర మొత్తం రీచ్లో కూడా 3 షిఫ్ట్ లో అదర్ స్టాఫ్ ను కూడా వేసాం కాబట్టి ఇమీడియట్ గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So please note down these 2 numbers, 9848094373. అదేవిధంగా సెకండ్ నెంబర్ 7093914343. వీడియో తీసి మీరు పెట్టండి. లేదైనా కానీ మీకు తెలిసింది, మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రీచ్లలో ఎక్కడన్నా నైట్ అవుతున్నా, మార్నింగ్ అవుతున్నా, ఎక్కడైతున్నా కానీ, ఆర్ ఇక్కడ జిహెచ్ఎంసీ ఏరియాలో ఎక్కడన్నా వేబిల్ లేకుండా వస్తున్నా కానీ ఈ నెంబర్స్కి పంపించండి.